ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రోజు గోరువెచ్చని నీరు తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి గోరువెచ్చని నీరు అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి రోజు తాగడం చాలా ప్రయోజనంగా ఉంటుంది. అలాగే ఇప్పుడున్న కరోనా పరిస్థితులను బట్టి కాకుండా మన దైనందిన జీవితంలో ప్రతిరోజు తీసుకోవడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. మన శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే నిత్యం తగినంత మోతాదులో నీటిని తాగాలన్న విషయం అందరికీ తెలిసిందే. నీటిని తాగడం వల్ల శరీరం డీహైడ్రేషన్కి గురి కాకుండా ఉంటుంది. అన్ని అవయవాలకు పోషకాలు సరిగ్గా అందుతాయి. శరీర జీవక్రియలు సక్రమంగా జరుగుతాయి. అయితే సాధారణ నీటికి బదులుగా గోరువెచ్చని నీటిని తాగితే మనకి ఇంకా అనేక లాభాలు కలుగుతాయి. గోరువెచ్చని నీటిని తాగడం వల్ల ముక్కు గొంతుల్లో ఉండే శ్లేష్మం కరుగుతుంది. శీతాకాలంలో శ్వాసకోశ సమస్యలతో ఇబ్బందులు పడేవారు గోరువెచ్చని నీటిని తాగితే ఆయా సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. గోరువెచ్చని నీటిని తాగడం వల్ల జీర్ణ ప్రక్రియ మెరుగవుతుంది. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. అజీర్ణంతో బాధపడేవారు గోరువెచ్చని నీటిని తాగితే ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. గోరువెచ్చని నీటిని తాగితే శరీర మెటబాలిజం పెరిగి ఒంట్లో అధికంగా ఉన్న కొవ్వు కరుగుతుంది. దీంతో అధిక బరువు తగ్గుతారు. మలబద్ధకం ఉన్నవారు గోరువెచ్చని నీటిని తాగితే సుఖ విరేచనం అవుతుంది. అలాగే రక్తంలో ఉండే వ్యర్థాలు బయటకు వెళ్ళిపోతాయి. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి గోరువెచ్చని నీటి తాగడం వల్ల. కాబట్టి గోరువెచ్చని నీరు తాగండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.